నాశనం చేయడానికి వెళ్తున్నారని విషయము మనకందరికీ తెలుసు. ఇంత ముందర ఏ ముఖ్యమంత్రి, ఏ మంత్రులు ఉన్న ప్రజా ఆస్తుల్ని ధ్వంసాలు చేయలే. అయితే పార్లమెంట్ ఆన్సర్స్ చూస్తే పోలవరం ఉంది. ఒక పక్కన పోలవరం ఉంచుకుంటే నాగార్జున సాగర్ స్టార్ట్ చేసేటప్పుడు పూర్తి చేసేదాకా ఎన్ని ముఖ్యమంత్రులు మారారు? శ్రీశైలం స్టార్ట్ చేసేటప్పుడు పూర్తి చేసేటప్పుడు ఎన్ని ముఖ్యమంత్రులు మార్చారు? ఎన్ని పార్టీలు మారాయి? కానీ ప్రభుత్వం వ్యతిరేకంగా స్కీమ్ని పాడు చేసింది ఈ ప్రభుత్వం, ఈ మంత్రివర్గం అని ప్రజలు మర్చిపోరాదని విషయాన్ని నేను మనవి చేస్తా ఉన్నాను. దయచేసి ఆలోచించండి. మన భావితరాలకి మనము మంచి దేశాన్ని అప్పగించకపోతే అన్న నందమూరి తారక రామారావు గారు చేసిన కృషిని మనం అందరూ వృధా చేసిన వాళ్ళు అవుతామని విషయం మీ ద్వారా అందరికీ మనవి చేస్తూ, ఆ మహానుభావుడికి నివాళి అర్పించే అవకాశం మాకు లభించడం మా జీవితాలు ధన్యమని భావిస్తూ, అందరూ భవిష్యత్ కోసం కృషి చేయాలని అందరికీ మనవి చేస్తూ, దయచేసి ఆ ఫిలాసఫీని అందరి ముందు తీసుకెళ్లి గౌరవంగా తెలుగు వాళ్ళు ఎవరికంటా ప్రపంచంలో తక్కువ కారని ఆ విషయాన్ని మనం గతంలో రుజువు చేశాం, ఇప్పుడు రుజువు చేసే అవకాశం ఉంది. దయచేసి ఆ విధంగా మన అందరి ప్రవర్తన ఉండాలని మీ ద్వారా అందరినీ కోరుతూ ఆ మహానుభావుడికి మా నివాళి అర్పించుతున్నాము. శాంతిగా ఉండాలని కోరుతూ అందరికీ నమస్కరిస్తూ సెలవు.
మా ప్రీతమ నాయకుడు.